హే హే, మీరందరూ బాగున్నారని ఆశిస్తూ, ఎప్పుడైనా పెన్సిల్ మనకు లైఫ్ లెసన్ నేర్పిస్తుందని ఆలోచించారా? పెన్సిల్ చెప్తుంది, నన్ను ఎవరైనా కట్ చేసినప్పుడు, కత్తిరించినప్పుడు నాకు కొంచెం నొప్పి కలుగుతుంది అని. కానీ ఆ కత్తిరింపే నాకు కొత్త ఆకారం ఇస్తుంది. మీకు ఎంతమందికి తెలుసు? మీలో జీవితం కూడా అలాగే ఉంటుంది. కష్టాలు, ఒడిదుడుకులు, ఫెయిల్యూర్స్, పరీక్షలు, ప్రాబ్లమ్స్, ఛాలెంజెస్, ఇవన్నీ మనలోని అసలు శక్తిని బయటకు తీస్తాయి. పెన్సిల్ లాగా మీరు కూడా మీ లోపాలను సర్దిద్దుకోండి. కష్టాలు వచ్చినా ఆగిపోవద్దు, కృంగిపోవద్దు. మీ గుర్తింపును మీరే సృష్టించుకోండి. ఎవడు గుర్తించాల్సిన అవసరం మీకు లేదని మీరు గుర్తించుకోండి. మీరు ఎంత కష్టపడితే అంత పైకి ఎదుగుతారు. మీ కష్టమే మీకు ఎదుగుదలకి పెట్టుబడి. పెన్సిల్ లాగా మిమ్మల్ని మీరు మార్చుకోండి. అందమైన అక్షరాలతో మీ బుక్కుని ఒక మంచి కథలా రాస్తారని ఆశిస్తూ, ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. నీలో మీలో నేను ఒకడిని. My name is Madhukar, I'm an impactor. మంచిని పంచుదాం, మంచిగా బతుకుదాం.